మిమ్మల్ని రానిస్తలేరా బయటికి? ఎందుకు?
లాకేశారు,
ఆడ చుట్టూ లాగేశారా?
చుట్టూ లాకేశారు, అద గేట్ లాకేశారు, ఈ గేట్ లాకేశారు.
అంటే మీరు లోపల రావద్దనా, మీరు బయటికి రావద్దనా?
బయటికి రావద్దని,
అంటే మీ సమస్యల కోసం కూడా కొట్లాడవద్దు.
కొట్లాడు. మా సమస్యల కోసం మేము కొట్లాడినా కూడా మాకు అసలు గవర్నమెంట్ నుంచి ఏం రెస్పాండ్ లేదు. ఏం చేస్తాం ఇక,
లోపల నుంచి బయటికి రానిస్తలేరు.
బయటికి రానిస్తలేరు.
మరి ఫుడ్ అదంతా ఎట్లా మరి మీరు?
ఏందో వాళ్ళే ఫుడ్ అనేది తెచ్చి చేస్తారు మమ్మల్ని పోలీసులు.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి ఏం చేస్తాం? అలాంటి దగా కుట్ర పన్నిన రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీలాంటి నియంత్రిత గవర్నమెంట్ గతంలో కాదు కదా, ఇంకో 70 కాదు 100 సంవత్సరాలు వచ్చినా ఇలాంటి నియంత్రితంగా ఉన్న గవర్నమెంట్ ఇక్కడ ఎప్పటికీ రాదు. ఇలాంటి దగాకోరు 420 హామీలు ఇచ్చేసి అందరినీ నమ్మబలికి గవర్నమెంట్ తీసుకొచ్చావు, మమ్మల్ని కూడా నమ్మబలికావు, మమ్మల్ని కూడా నీ ఒక
2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసినాం అంటున్నారు, 60, 70, 80 వేలు ఆల్రెడీ పూర్తి చేసినాం అంటున్నారు.
2 లక్షల ఉద్యోగాలు కదా వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ పొందింది జస్ట్ 5,000 ఉద్యోగాలు మాత్రమే. ఆ 60,000 ఉద్యోగాలు గత ప్రభుత్వము ఏదో ఫిలిప్ చేసి వీళ్ళంతా జస్ట్ ఫామ్ బీ ఫామ్ ఇవ్వడం వల్లనే ఏదో 60,000 ఉద్యోగాలు కలిపేసి ఎన్నో అన్ని government.
ఏం చెప్తారు రాహుల్ గాంధీకి? ఏం చెప్తారు?
Rahul Gandhi 420 candidate first of all చెప్పాలంటే రాహుల్ గాంధీ ఒక చెల్లని పైసా ఆయన.
ఎందుకు ఎందుకు
రాహుల్ గాంధీ చెల్లని పైసా అంటే ఆల్రెడీ తెలుసు దేశం మొత్తంలో ఆల్రెడీ రాహుల్ గాంధీ ఏంటనేది.
ఎందుకట్లా?
చెల్లని పైసా అతను, చెల్లని పైసా కాబట్టి మేమేమనుకున్నాం అంటే రాహుల్ గాంధీ మమ్మల్ని కూడా నమ్మబలికి రాష్ట్ర గవర్నమెంట్ ఆయన అంటే ఆయన ప్రగల్భాలు పొందడం కోసం ఏదో ఉచిత హామీలు ఇచ్చేసి అంటే రాష్ట్రంలోని వాళ్ళ గవర్నమెంట్ తీసుకురావడం కోసం 420 హామీలు ఇచ్చేసి ఆయన కూడా మమ్మల్ని ఈ చిక్కడపల్లి లైబ్రరీ ఇక్కడ అశోక్ నగర్ టీ సర్కిల్ దగ్గర వచ్చేసి కూర్చొని మమ్మల్ని హామీలు ఇచ్చేసి దగా చేసి కుట్టబన్నారు మా కోసం. మేము కూడా
అంటే ఆ రోజు మేధావులు ఎవరైతే కాంగ్రెస్ ని అధికారంలో తీసుకురమ్మన్నారో, ఆకునూరు మురళి కావచ్చు, బల్మూరు వెంకట్ కావచ్చు, ఇంకా కోదండరామ్ కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడతలేరు.
అవును
ఇప్పుడు ఏం చెప్తారు?
మేమేమనుకున్నామంటే ఆకుల మురళి కానీ ఈ కోదండరామ్ సార్ గానీ ఏమనుకున్నామంటే వీళ్ళు నీతి నిజాయితీతో కూడుకున్న క్యాండిడేట్లు అనుకున్నాం. వీళ్ళు కూడా మమ్మల్ని వాడుకొని మమ్మల్ని యూజ్ చేసుకొని తర్వాత వాళ్ళు పదవులు పొందుతారనే విషయం మాకు తర్వాత తెలిసింది. ఈ 2 సంవత్సరాల తర్వాత మాకు తెలిసింది ఏంటనేది వాళ్ళు అసలు.
ఎట్లా చూస్తారు అసెంబ్లీలో శ్రీధర్ బాబు మాట్లాడిన మాటలు ఎట్లా చూస్తారు?
అలా శ్రీధర్ బాబు మీరు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పారు ఏమని, 2 లక్షల సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం గానీ, సోమాజిగూడలో చెప్పడం గానీ, శాసనసభలో చెప్పడం గానీ, వగేరా వగేరా మీ ప్రెస్ మీట్ లో మీ మంత్రులు చెప్పడం గానీ, మరి ఎందుకు చెప్పారు అలాంటి అబద్ధాలు హామీలు చెప్పేసి మమ్మల్ని ఎందుకు
ఎక్కడ కూడా అనలేదు మేము అంటాడు బల్మూరు వెంకట్.
ఎందుకు చెప్పలేరు అండి? బలమూరు వెంకట పెద్ద దొంగ అండి. మమ్మల్ని వాడుకొని, మా నిరుద్యోగులను వాడుకొని, మా నిరుద్యోగుల దగ్గర మీరు అరే పుస్తకాలు పక్కన పెట్టేసండి, ఈ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మీకు ఉద్యోగాలు రావని పుస్తకాలు పట్టని పక్కన పెట్టేస్తే మీరు యుద్ధం లాంటి బయట ప్రకటిస్తే మమ్మల్ని మేము మమ్మల్ని నమ్ముకుంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది.
మరి ఇప్పుడు ఇట్లా అంటున్నాడు ఏంది?
ఆయన పెద్ద దొంగ అండి. ఆయన నమ్ముకునే మేము మోసపోయాము అసలు అందరము. మేము అందరు నిరుద్యోగులు, చిక్కడపల్లిలో నిరుద్యోగులు అందరము, అందరు విద్యార్థులంతా మోసపోవడానికి ఏకైక కారణం బలమూరి వెంకట అయినా సరే, ఆకుల మురళి అయినా సరే, రియాజ్ అయినా సరే, కోదండరాం సార్, వీళ్ళంతా దొంగ క్యాండిడేట్లు.
అంటే మీకు ఉద్యోగాలు ఎక్కువ అయిపోతున్నాయట కదా, అంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటోళ్ళు అసలు నిరుద్యోగులే కాదు అంటుండు.
మరి మతి లేని మాట్లాడుతురో, మతి తప్పి మాట్లాడుతురో ఏందో. మళ్ళీ ఎవరైనా సరే ఒకరు భోజనం పెడుతున్నామంటే భోజనం కావాలని అడిగినప్పుడు, భోజనం పెట్టినప్పుడు భోజనం కావాలనుకుంటాం. కానీ ఎవరైనా
సీఎంఏ చెప్తున్నాడు కదా అసలు మీ వాళ్ళకు ఉద్యోగాలు వద్దని ధర్నాలు చేస్తున్నారు అంటుండగా.
ఉద్యోగాలు వద్దని ఎవరు ధర్నా చేస్తారు? ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం? ఇంతమంది ఎందుకు నిలబడ్డాం అండి? అంటే 2 సంవత్సరాల నుంచి టీఎస్పీఎస్సీ ముట్టడించడం కానీ, రోడ్డు మీద ధర్నాలు చేయడం కానీ, ప్రెస్లో మాట్లాడడం కానీ,
అవన్నీ మీ రాజకీయం కోసం అంట కదా, రాజకీయం కోసం అంట, మీకు చదువులు రానోళ్ళు అంట.
నాకు ఎలాంటి నేను చదవడానికి అండి, నేను 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నానండి. నేను ఆస్పిరెంట్, గవర్నమెంట్ ఆస్పిరెంట్ కోసం 3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతుంది, సీరియస్ ఆస్పిరెంట్ అండి. నేను నాకు ఎలాంటి గవర్నమెంట్ ఏమంటారు వేరే పార్టీ నుంచి కానీ ఇలాంటి ఇతర పార్టీ నుంచి నాకు ఎలాంటి సంబంధాలు లేవండి.
ఓకే
నేను అంటే ఎవరు రోడ్డు మీద వచ్చినా కానీ లేదా గవర్నమెంట్ అగెనెస్ట్ మాట్లాడితే వేరే పార్టీకి సంబంధించే క్యాండిడేట్ని ఎట్లా మీరు దాన్ని ఎలా చెప్పగలుగుతారో మాకు అర్థం కావట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే నేను చెప్పదలుచుకున్న ఒకటే ఒక రేవంత్ రెడ్డి గారు, మీరు ఎందుకు ఇన్ని అబద్ధాలు హామీలు ఇచ్చేసి మీ
బ్రో, ఏంటి అసలు మీ నిరుద్యోగుల సమస్య ఏంది? మిమ్మల్ని బయటికి రానిస్తలేరా?
మమ్మల్ని లైబ్రరీ నుంచి బయటికి రాని ఎక్కడ గేట్లు వేసేసారు అన్న.
గవర్నమెంట్ ఎందుకు తీసుకొచ్చారండి? ఎందుకు ఇన్ని అబద్ధాలు హామీలు ఇచ్చేసి నాకు మీ గవర్నమెంట్ తీసుకొచ్చారు?
ఎందుకంటే ఇది ప్రజాపాలన ప్రజాపాలనే బయట చెప్పారు, కానీ ప్రజాపాలన కాదు, ఇది ఒక పనికి మాలిన పాలన.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మీకు ఒకటే ఒకదలుచుకున్నా,
ఎందుకు అట్లా అనాల్సి వస్తుంది?
ఎందుకంటే బయటగా మీరే చూస్తారు కదా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు ఇప్పటి వరకు 2.5 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాల్లోనే మీ గవర్నమెంట్ కి అగెనెస్ట్ గా పోలీసులు ఇంత బందోబస్తుగా నియంత్రితంగా వ్యవహరిస్తుందంటే మీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందని మీరే అర్థం చేసుకోవాలి.
ఇప్పటివరకు ఒక 5,000 ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా బయట ఏమో 70,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మీటింగ్లలో చెప్పేసుకుంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజాపాలన ఎక్కడుందండి?
కానీ ఆ విధంగా మీరు చెప్పించుకోవడం మంచిదా కాదని మీరే ఒకసారి తెలుసుకోవాలి.
2-3 గేట్లు పెట్టేసి బయట మాకు కనీసం అంటే హాస్పిటల్ ఒక
అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు అంటే
ఆయన పేరు ఎత్తకు, ఆయన రేవంత్ రెడ్డి కాదు, పనికి మాలిన రెడ్డి.
పలకరించే హక్కు కూడా మాకు కల్పించకుండా మీ గవర్నమెంట్, మీ పోలీసులు ఇంత నియంత్రితంగా 2 గేట్లు వేసేసి ఇంత దారుణంగా
ఆయన పేరు ఎత్తకు, ఆయన అసలు ఆయన మాట మీద ఆయన నిలబడాడు. ఆయన పేరు ఎత్తకు అసలు.
ఆయన అంటే ఆయన పేరెత్తిన అంత చిరాకు, మన ముఖ్యమంత్రి కాదే.
వ్యవహరిస్తుంటే ఎలా అండి? మాకు ఇంకోటి ఒకటే చెప్పదలుచుకున్నా అండి, మాకు నిరుద్యోగులు మీరు ఏంటండి, ఒకటే మీకు ఒకటే చెప్పదలుచుకున్నా,
ముఖ్యమంత్రి కాబట్టే కదా మేము పేరు ఎత్తకని చెప్తున్నా. మేము నమ్మి కదా ఆయన ఓటేసింది ముఖ్యమంత్రి. మేము ఓటేస్తేనే కదా ముఖ్యమంత్రి అయ్యిండు.
ఎక్కడ ఏ జిల్లా మీది?
మీరు మేము కష్టపడితేనే మీ
మాది వికారాబాద్, నాది కొడంగలే.
కొడంగలేనా?
గవర్నమెంట్ మేము తీసుకొస్తేనే మీకు ఆ చీర దక్కింది.
కొడంగలే నేను ఓటేసినందుకే ఆయన పేరు ఎత్తకని చెప్తున్నా.
మాకు కనీసం 2 నిమిషాలు
ఎందుకట్లా?
ఎందుకంటే మాకు ఎంత
మీ ఎమ్మెల్యే
మాత్రం నిరుద్యోగులతో సమస్యల మీదైనా సరే, మా జాబ్ క్యాలెండర్ విషయమైనా సరే మీతో కనీసం మాట్లాడడానికి మీకు టైం దొరకట్లేదని, మీరు ఒక షాప్ కాలింగ్ అయినా సరే ఒక థియేటర్ ఓపెన్ చేయడానికి మీకు టైం దొరుకుతుందండి?
అన్న జీవితాలు నాశనం చేస్తున్నా. ఎందుకంటే మాకు ఇప్పుడు ఏజీ 30 దగ్గర దాకా వచ్చింది. ఇప్పుడు మేము చదువుకొని ఇప్పుడు ఏడికి వెళ్ళాలన్నా మాకు బయట జాబులు లేక, అవును ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పిస్తున్నామంటారు. ఎక్కడ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఏడున్నాయి చూపెట్టండి.
ఎలా దొరుకుతుందండి? ఎవరిచ్చారు? మేము ఇచ్చిన భిక్ష అండి మీకు, మేము కల్పించిన భిక్ష అండి మీకు.
అరే బయట ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలకు వెళ్తే ప్రైవేట్కి వెళ్తే గానీ అరే భయ్ మేము 10,000 ఇస్తాం చేస్తే చేయండి, లేకపోతే ఎలాంటి భయ్ అంటారు.
మీరు ఎక్కడండి, ఎక్కడ ఉన్నారండి? 2 సంవత్సరాలు మీరు ఎక్కడ ఉన్నారండి?
మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తా.
మేము కల్పించిన
ఏడన్నారు
మీకు ఉద్యోగాలు ఎక్కువ ధర్నాలు చేస్తున్నాడు కదా, వద్దు ఇక
మిమ్మల్ని మేము
ఏ పనికి
నోటిఫికేషన్లు అని
కల్పించడం వల్లనే 2 సంవత్సరాలు మేము బాగా కష్టపడి బస్సు యాత్రలు చేసుకుంటా,
మాలినా నువ్వు ఏ పనికి మాలినా అంటున్నారు ఉద్యోగాలు ఎక్కువైనా అని. ఒకసారి మీరు అదే
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
రాస్తారోకో చేసుకుంటా మీ గవర్నమెంట్ తీసుకొచ్చింది మేము.
వీడికి వచ్చినా చూడదా నీకు ఎవరన్నా నువ్వు వేసినావా, ఏ ఉద్యోగాలు వేసినావు నువ్వు, ఉద్యోగాలు ఎక్కువైనా అని ఏ వేసినావని మిమ్మల్ని ఎవరో ఒకరు ఒక మాట అంటే మా ఫ్యామిలీ అన్నారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా గుడ్డలు కూడా తీసి కొడతా అని చెప్పినావు.
మాలాంటి మమ్మల్ని కూడా మీరు ఇంత నియంత్రితంగా వ్యవహరించి మీ 2 లక్షలు మేము ఒకటే చెప్పదలుచుకున్నామండి, ఒకటే ఒక మీరు ఇచ్చిన ఉచిత హామీలను మీరే కదా కల్పించారు హామీలు.
ఈ రోజు నువ్వు మమ్మల్ని మాట ఇచ్చి ఇప్పుడు మోసం చేస్తున్నావు. నిన్ను ఏం కూడా తీసి కొట్టాలి ఈ రోజు నిన్ను.
ఆ విషయం ముందే చెప్పాలండి కదా, 2 సంవత్సరాల ముందే కదా చెప్పాల్సింది గవర్నమెంట్.
ఆ రోజు గుడ్డలు కూడా తీసి బయట ఏమేమో చెప్పుకుంటారు, మీరు కొట్లాడుకుంటారు.
అరే మీరు 2 లక్షల ఉద్యోగాలు మేము కల్పించలేనండి, మీరు
ఇప్పుడు నిన్ను గుడ్డ ఇప్పుడు ఏం కూడా తీసి కొట్టాలి నిన్ను ఇప్పుడు చెప్పు.
ఆ విధంగా నువ్వు అసలు ఉండొద్దు.
ఉద్యోగాలైనా సరే మేము ఎప్పుడు కల్పిస్తాం ఉద్యోగాలు, ఆ టైంలో మీరు ప్రిపరేషన్ అవ్వండి, కొట్టుకోండి జాబ్ అని చెప్పాల్సింది.
నిన్ను ఈ విధంగా ఉండాలంటే నీ అసలు వెంటనే నువ్వు రాజీనామా చేయి.
ఆయన పరిపాలన మస్తు చేస్తున్నాం, మళ్ళా 5 ఏళ్ళు కూడా మనమే గెలవబోతున్నాం మొత్తం అంటారు.
అదే అబద్ధాల మాట, మొత్తం అబద్ధాల కోరు, ఒక్క మాట నిజం లేదు.
పథకం కూడా సరిగా లేదు, ఒక ఇది కూడా లేదు.
శ్రీధర్ బాబు గారు మాకు జాబ్లెస్ క్యాలెండర్ కాదు అని చెప్పేసిండు.
ఇంత అబద్ధపు హామీలు చెప్పేసి ఈ గవర్నమెంట్ ని ఇట్లా అంటే మీరు ఏంటంటే మీరు ఏదో మీరు ఒకటే కళ కన్నారంట, ఒకటే కళ.
అరే శాతగానప్పుడు మీకు హామీ ఇవ్వడం ఎందుకు? ఆ హామీలు పత్రంలో రాసుకోవడం ఎందుకు మీకు?
ఏమని కళ?
అంటే బల్మూరి వెంకట్ వీళ్ళందరూ రియాజ్ కావచ్చు, కోదండరాము, ఆకునూరు మురళి వీళ్ళెందుకు మాట్లాడతలేరు?
ఇలాంటే ఒక డబ్బుకు ఆశపడి అమ్ముడిపోయిన వాళ్ళు ఒక్కరు కూడా ఇక మాట మీద ఉండేటోళ్ళు కాదు. డబ్బుకు ఆశపడి అమ్ముడిపోయిన వాళ్ళన్న ఒక్క వస్తారు, మీకు ఇస్తామని చెప్పేస్తారు, వచ్చి మాట ఇస్తారు, వెళ్ళిపోతారు తప్ప ఒక్కరు కూడా నిజాయితీ పరులు కారు.
కాలయాపన ఎలా చేస్తుంది? కాలయాపన చూడండి, ఈ 2 సంవత్సరాలు ఒక హామీని కూడా నెరవేర్చకుండా ఏం చేయకుండా
ఒక్కరు
దారుణమైన పరిస్థితి.
అంటే ఈ ధర్నాలు చేసేటోళ్ళు కూడా మీరు మొత్తం ఏదో రాజకీయం కోసము దానికోసమే చేస్తున్నారు అంటుండు.
చెప్పాలంటే నిజంగా మాకెందుకన్నా రాజకీయం, మాకేం అవసరం రాజకీయం గురించి? అరే మా బాధలు మేము చెప్పుకుంటున్నాం, మీ మీడియా ద్వారా మేము చెప్పుకోకుండా ఇంకెవరు
ఎట్లా ఉంది అసలు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉంది?
అన్నా? ఇగో మేము వీడికి వచ్చి ఇక 4-5 సంవత్సరాల నుంచి ఇక రూమ్ రెంట్కు మరియు హాస్టల్లో ఉండి అసలు మనీ లేక ఇంట్లో అడగలేక, రేపు సంక్రాంతి సీజన్ ఉందన్న, ఇంట్లో కూడా ఎలా వెళ్ళాలి అసలు మా బాధ అవుతుంది. ఏం చెప్పాలి? ఇంటికాడికైతే మా విలేజ్ వాళ్ళు అరే ఏం జాబ్ వచ్చిందా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం చెప్పాలి?
బాధేస్తుంది.
బాధ వేసింది అన్న. వీటికి వెళ్ళి మేము ఫెస్టివల్స్ కూడా వెళ్ళాలంటే కూడా బాధ అనిపిస్తుంది. అరే అయ్యా సార్ మాకు నోటిఫికేషన్ వేసింది చదువుకుంటాము, మీకు ఈసారి జాబ్ కొట్టుకుంటామంటే మీకు రావురా, ఏం చేస్తారో మీకు జాబ్ రావు, ప్రైవేట్ జాబ్ తీసుకుంటామంటే మొన్న అన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, మెట్రో జాబ్కి వెళ్ళినా, మెట్రో జాబ్కి వెళ్తే అరే భయ్ 10,000 ఇస్తాం రా, చేస్తే చేయలేక చెయ్యంటారు, చెయ్యకంటారు.
కానీ ఇంత చదువుకొని ఇబ్బంది.
ఆలోచన చేసే
ఇంటికాడ పరిస్థితులు ఎట్లా? వ్యవసాయమేనా?
వ్యవసాయం అన్న వాళ్ళు అసలు కనీసం మాకు మనీ కూడా పంపలేక రానికి కూడా 100 రూపాయలు ఇచ్చి పంపుతారన్న.
వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
ఏం చేయాలి ఇక్కడ నుండి మేము? ఇక్కడ మీ జాబు లేక ఏం చేయలేక, అక్కడ జాబు చేయలేక, మరి ఇక్కడ తిండి తినలేక ఏం చేయాలన్నా అసలు పరిస్థితి ఉండాలా పోవాలనిపిస్తుంది.
ఓకే.